అసలు ఎక్కడ ఉంది ఫోర్త్ సిటీ, ఫ్యూచర్ సిటీ అంటే? యాక్చువల్ ల్యాండ్ అక్కడ ఉంది 13,500 ఏకర్స్. ఒకసారి ఫార్మాసిటీ ఉంటుంది, ఒకసారి ఫార్మాసిటీ ఉండదు. ఆ ప్రాంతం వాళ్ళు అక్కడ భూములు ఇవ్వట్లేదని కొంతమంది. నమస్తే, నేను మీ Ravi Prakash, realestate expert and achievement coach. Fourth city, future city, pharma city, AI city, ఇలా రకరకాల పేర్లు, whatever it may be అండి. ఫోర్త్ సిటీ విషయంలో చాలామందికి చాలా కన్ఫ్యూజన్స్. యాక్చువల్గా ఈ ఫోర్త్ సిటీ ఫస్ట్ అనౌన్స్ చేసినప్పుడు ఎవరూ ట్రస్ట్ చేయలేదు. కానీ ఈ 3-4 మంత్స్ స్పాన్లో కొంత ట్రస్ట్ బిల్డ్ అయింది. ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. లాస్ట్ 1 మంత్ నుంచి అయితే చాలా ట్రాన్సాక్షన్స్ ఆ ప్రాంతాల్లో జరుగుతున్నాయి. సో ఈ ఫోర్త్ సిటీ గురించి ఒక ఐడియా ఇచ్చే ప్రయత్నం మీకు చేస్తాను. Fourth city or future city, whatever it may be. అసలు ఎక్కడ ఉంది ఫోర్త్ సిటీ, ఫ్యూచర్ సిటీ అంటే? శ్రీశైలం హైవేకి సాగర్ హైవేకి మిడిల్లో ఉంటుందండి ఈ ప్రాంతం. శ్రీశైలం హైవేకి లేదు, సాగర్ హైవేకి లేదు. శ్రీశైలం హైవే నుంచి almost around 7 kilometres, 1-2 kilometres maybe ఉండొచ్చు. అలాగే సాగర్ హైవే నుంచి అరౌండ్ 5 to 6 kilometres డిస్టెన్స్లో మీర్ఖాన్పేట్ అనే విలేజ్ దగ్గర, మీర్ఖాన్పేట్ని ఫోర్త్ సిటీ హార్ట్ లాగా తీసుకోవచ్చు. ఆ సరౌండింగ్స్లో ఈ 13,000 ఆఫ్ ఏకర్స్ ల్యాండ్ ఇప్పుడు గవర్నమెంట్కి ఉంది. కొంతమంది 19,000 అంటున్నారు, not true అండి. యాక్చువల్ ల్యాండ్ అక్కడ ఉంది 13,500 ఏకర్స్. ఇంకొక 6,000 ఏకర్స్ ఎక్వైర్ చేయాలని లాస్ట్ గవర్నమెంట్ నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికోసమే 19,000 ఏకర్స్ అని చెప్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత లాస్ట్ గవర్నమెంట్ యొక్క ఫార్మాసిటీని రద్దు చేసి కొత్త సిటీ ఏదో fourth city, future city develop చేస్తామని అక్కడ చెప్పారు. ఇక్కడి నుంచి లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్ అయిపోయింది. ఒకసారి ఫార్మాసిటీ ఉంటుంది, ఒకసారి ఫార్మాసిటీ ఉండదు, ఒకసారి ఏఐ సిటీ అని ఇలా రకరకాల కన్ఫ్యూజన్స్, రకరకాల స్టేట్మెంట్స్. గవర్నమెంట్ లెవెల్లో రాంగ్ కైండ్ ఆఫ్ స్టేట్మెంట్స్ వచ్చినాయి. మీడియా ఇంకా దాన్ని ప్రొజెక్ట్ చేయటం కూడా అలాగే ప్రొజెక్ట్ చేశారు. సో లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్. ఓవరాల్గా ఏమైందంటే మార్కెట్ డెడ్ అయిపోయిందని చెప్పొచ్చు. ఆ ప్రాంతంలో ఈవెన్ 100 ఏకర్స్ వెంచర్ ఉన్న వాళ్ళు కూడా 1-2 మంత్స్లో 1 ప్లాట్ అమ్మని సందర్భాలు కూడా ఉన్నాయి. జస్ట్ ఇమాజిన్, ఒక్క ప్లాట్ కూడా అమ్మని సందర్భాలు ఉన్నాయి. కానీ వాళ్ళు వెయిట్ చేసినందుకు లాస్ట్ 1 మంత్ నుంచి గత 1 ఇయర్ నుంచి అమ్మని ప్లాట్స్ కూడా లాస్ట్ 1 మంత్ నుంచి వాళ్ళు అమ్మేస్తూ ఉన్నారు. సో ఇది ఎగ్జాగరేషన్ కాదండి, మార్కెట్లో జరుగుతున్నది. ఎందుకంటే నేను మార్కెట్లో ఉన్నాను కాబట్టి చెప్పగలుగుతున్నాను. సో ఇది ఎలా ఇన్వెస్ట్ చేయాలి ఇక్కడ అంటే, ఒకసారి ఆ స్ట్రక్చర్ని చూడండి, ఫోర్త్ సిటీ స్ట్రక్చర్ని. srisailamhighway వైపు నుంచి అయితే 200 ఫీట్ రోడ్ యాక్సెస్ ఉందండి, ఎక్కడ వరకు? మీర్ఖాన్పేట వరకు. But towards Sagar highway 200 feet road access లేదు. ఆ విలేజ్ రోడ్సే, స్మాల్ రోడ్స్, సింగిల్ రోడ్సే ఉన్నాయి. మిడిల్లో అయితే చాలా డిస్టర్బ్డ్గా ఉంది. దీనికి రీజన్స్ ఏంటి అనేది తెలీదు. ఆ ప్రాంతం వాళ్ళు అక్కడ భూములు ఇవ్వట్లేదని కొంతమంది, ల్యాండ్ ఎక్విజిషన్ అక్కడ అవ్వలేదని కొంతమంది, ఇలా రకరకాల కారణాలు. బట్ ఇది పెద్ద ప్రాబ్లమే కాదండి. ఇన్ కేస్ అది వచ్చినా రాకపోయినా కూడా ఎగ్జిట్ నెంబర్ 13 నుంచి 300 ఫీట్ రోడ్ అయితే వస్తూ ఉంది. సో ఈ గ్యాప్ ఏదన్నా ఉంటే అది కవర్ చేస్తుంది. But as of now Srisailam highway వైపు నుంచే మీకు main exit 200 feet road exit. So ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి ఫోర్త్ సిటీలో అంటే మీకు కొన్ని లొకేషన్స్ చెప్తాను. మీరు శ్రీశైలం హైవేలో ఫోర్త్ సిటీకి ఎంటర్ అయ్యేది కొత్తూరు దగ్గర. కొత్తూరు నుంచి లెఫ్ట్ తీసుకుంటే 200 ఫీట్ రోడ్డుకి వెళ్తారు. 200 ఫీట్ రోడ్లో 1 కిలోమీటర్ ట్రావెల్ చేసిన తర్వాత ఫస్ట్ స్లిప్ రోడ్ వస్తుంది. ఆ స్లిప్ రోడ్డు మీరు గూడూరు రీచ్ అవ్వచ్చు, అగైన్ లేమూరు రీచ్ అవ్వచ్చు. ఈ ప్రాంతాల్లో మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ ప్రాంతాల్లో ప్రైజెస్ వచ్చి అరౌండ్ 20,000 to 25,000 కూడా ఉన్నాయి అప్రూవ్డ్ లేఅవుట్స్లో. కొన్ని ఫామ్ సైట్స్లో అయితే అరౌండ్ 10,000 to 12,000లో కూడా మీకు మంచి లొకేషన్స్లో ఫామ్ సైట్స్ దొరుకుతూ ఉన్నాయి. రీసేల్ ప్లాట్స్ ఏమన్నా ఉంటే అరౌండ్ 15,000 అట్లా వచ్చే అవకాశం ఉంది. ఈ ఏరియాలో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది ఫోర్త్ సిటీకి ఎంట్రీ పాయింట్. నెక్స్ట్ అలా మీరు ఆ 200 ఫీట్ రోడ్లో ట్రావెల్ చేస్తే ఫస్ట్ వచ్చేదే సబ్ స్టేషన్. ఫోర్త్ సిటీ అప్పుడున్న గవర్నమెంట్ ఫార్మా సిటీ కోసం ఈ సబ్ స్టేషన్ని డెవలప్ చేయడం జరిగింది. ఇది అంటే సోలార్ ఎనర్జీని, హైడ్రో ఎనర్జీని, ఈ ఎనర్జీస్ అన్నిటిని సపోర్ట్ చేసే సబ్ స్టేషన్, నార్మల్ సబ్ స్టేషన్ కాదు ఇది. ఈ సబ్ స్టేషన్ రిలేటెడ్ ఎంప్లాయీస్ కూడా ఆల్రెడీ అక్కడ ఒక హౌసింగ్ సొసైటీ ఉంది, అక్కడే నివసిస్తూ ఉన్నారు. సో ఈ సబ్ స్టేషన్ క్రాస్ చేసిన తర్వాత వచ్చేదే ఫోర్త్ సిటీ అండి. మీకు ఎగ్జాక్ట్ ఎక్కడ ఫోర్త్ సిటీ అంటే సబ్ స్టేషన్ తర్వాత వచ్చే ప్రాంతం అంతా ఫోర్త్ సిటీనే, ఫ్యూచర్ సిటీనే, ఏఐ సిటీనే, whatever it may be, name ఏదైనా అదే రియల్ ఫోర్త్ సిటీ. సో ఈ ప్రాంతాల్లో వెంచర్స్ ఉన్నాయా అంటే ఎస్ ఉన్నాయి. ఆ 200 ఫీట్ రోడ్డుకి ఉన్నాయి, లోపల పక్కకి ఉన్నాయి. బట్ వెరీ ఫ్యూ వెంచర్స్ ఉన్నాయండి. ఆ ఫ్యూ వెంచర్స్లో కూడా ఇప్పుడు వరకు సేల్స్ లేవు. కానీ లాస్ట్ 1 మంత్ నుంచి చాలా స్పీడ్గా సేల్స్ జరుగుతూ ఉన్నాయి. ఇంకో 2-3 మంత్స్కి ఆ వెంచర్స్లో కూడా ఇన్వెంటరీ ఏముండదు. అక్కడ పోనీ ఏమన్నా ఫోర్త్ సిటీ నియర్ బై కొత్త వెంచర్స్ వస్తాయా అంటే ఇంకా వచ్చే అవకాశమే లేదు. ఇంకా ఫోర్త్ సిటీ ఇన్వెస్ట్మెంట్ అంటే మీరు శ్రీశైలం హైవేకో సాగర్ హైవేకో చేసుకోవాల్సింది. ఇప్పుడైతే కొన్ని వెంచర్స్ అక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా ఫోర్త్ సిటీకి నియరే మేము ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఈ 1-2 మంత్స్లో ఆ ఇన్వెస్ట్మెంట్ కంప్లీట్ చేసుకోండి. మీ ప్లాట్ ఇప్పుడే బ్లాక్ చేసి పెట్టుకోండి. ఫ్యూచర్లో అయితే అంత నియర్గా అయితే వెంచర్స్ వచ్చే అవకాశం లేదు, ఎందుకంటే ల్యాండ్ అవైలబిలిటీ లేదు. ఉన్న ల్యాండ్ ఏదన్నా ఉంటే గవర్నమెంటే తీసుకునే ప్రయత్నాల్లో ఉంది. సో అక్కడ వెరీ ఫ్యూ వెంచర్స్ ఉన్నాయండి. ఆ వెంచర్స్లో మినిమం ప్రైస్ వచ్చి అరౌండ్ 14,000 to 20,000 వరకు ప్రైజెస్ ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ లొకేషన్ అనమాట. అన్నీ కూడా అప్రూవ్డ్ లేఅవుట్స్ అండ్ క్రెడిబుల్ బిల్డర్సే ఉన్నారు ఆ ప్రాంతాల్లో. అంటే ల్యాండ్ రైతుల నుంచి ఎక్వైర్ చేసి కంపెనీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసేసుకుని మీరు ఎప్పుడంటే అప్పుడు రిజిస్ట్రేషన్ చేయడానికి రెడీగా ఉన్న ఫర్మ్ వెంచర్సే ఉన్నాయి అక్కడ. సో అలాంటి ఆ వెంచర్స్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను మీకు ఇవ్వగలుగుతాను. నేను షార్ట్ అవుట్ చేసిన వెంచర్స్ 2-3 వెంచర్స్ షార్ట్ అవుట్ చేశాను. అంటే ఫ్యూచర్ కాన్సెప్ట్ని ఎలా ఉంటుంది అనేది నేను ఎక్స్ట్రాపోలేట్ చేసుకుని 2-3 వెంచర్స్ని నేను షార్ట్ అవుట్ చేయడం జరిగింది. ఆ వెంచర్స్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కావాలంటే you can definitely call me అండి. వీడియో చివరిలో నేను నెంబర్ కూడా చెప్తాను. సో ఫోర్త్ సిటీలో ఇన్వెస్ట్ చేయొచ్చా అంటే డెఫినెట్గా ఇన్వెస్ట్ చేయొచ్చు. నేను నిన్న కూడా విజిట్ చేసి వచ్చాను. స్కిల్ యూనివర్సిటీకి వెళ్ళొచ్చాను. ఎస్, స్కిల్ యూనివర్సిటీలో చాలా ఫాస్ట్గా వర్క్ జరుగుతున్నాయండి. అంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చరల్ వర్క్స్ చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. అలాగే ఈ మధ్య కాలంలో 5 ఫార్మా కంపెనీస్, రెడ్డీస్ కావచ్చు, హెటిరో కావచ్చు, వాళ్ళందరికీ ల్యాండ్స్ అలాట్ చేశారు. మీరు న్యూస్లో చూసుంటారు. వాళ్ళకు ఒక డెడ్ లైన్ కూడా ఇవ్వటం జరిగింది, ఈ టైంలోపు కంప్లీట్ చేయాలని. సో వాళ్ళు కూడా స్పీడప్ చేస్తూ ఉన్నారు. అతి త్వరలోనే కొంత ఎంప్లాయ్మెంట్ అక్కడ క్రియేట్ అవుతుంది. అలాగే ఈ స్కిల్ యూనివర్సిటీ పక్కకే అమెజాన్ డేటా సెంటర్ ఉంది. ఆల్రెడీ అది వర్క్ చేస్తుంది, 2022 నుంచి వర్క్ చేస్తుంది. 4,000 ఎంప్లాయ్మెంట్ అక్కడ ఉంది. నెక్స్ట్ డేటా సెంటర్, ఈ డేటా సెంటర్ పక్కకే మళ్ళీ గవర్నమెంట్ ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది. అది డెవలప్మెంట్ స్టార్ట్ చేయబోతున్నారు అమెజాన్ డేటా సెంటర్. ఇంకొక ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే అసలు ఫోర్త్ సిటీ యొక్క ఫ్యూచర్ సిటీ యొక్క గేమ్ చేంజర్ ఏఐ ఇన్వెస్ట్మెంట్స్ ఫోర్త్ సిటీలో రాబోతున్నాయి, ఫ్యూచర్ సిటీలో రాబోతున్నాయి. నెక్స్ట్ మంత్ రేవంత్ రెడ్డి గారు ఏఐ సిటీకి శంకుస్థాపన చేయనున్నారు. ఎలా వస్తాయి ఏఐ ఇన్వెస్ట్మెంట్స్ అని మీరు అడగొచ్చు. ఏఐ గ్లోబల్ సమిట్ ఆల్రెడీ మన telanganagovernment ఆర్గనైజ్ చేయడం జరిగింది. Very very recent, 2 months back. ఇండియాలో ఏ స్టేట్ కూడా ఈ ఇనిషియేటివ్ తీసుకోలేదు. ఈ ఏఐ పెట్టుబడుల గురించి మన IT minister Sridhar Babu గారు వరల్డ్ అంతా ట్రావెల్ చేసి రావడం జరిగింది. ముఖ్యంగా అమెరికా. కొన్ని ఎంఓయూస్ కూడా చేసుకోవటం జరిగింది ఏఐ టాప్ ప్లేయర్స్తో, ప్లస్ telanganagovernment మధ్య ఎంఓయూస్ కూడా అయినాయి. బట్ ఆ పెట్టుబడులు ఇప్పుడు వరకు ఎందుకు రాలేదంటే because of US election అండి. యుఎస్ ఎలక్షన్ రిజల్ట్స్ కోసం వాళ్ళంతా వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఆ process is done, US election process is done. ఇప్పుడు వాళ్ళంతా రావటానికి రెడీగా ఉన్నారు. దానికోసమే ఇంత ఎమర్జెన్సీ మోడ్లో నెక్స్ట్ మంత్ ఏఐ సిటీకి సీఎం రేవంత్ రెడ్డి గారు శంకుస్థాపన చేయనున్నారు. శంకుస్థాపన తర్వాత వన్ బై వన్ ఏఐ investments రానుంది. సో ఇవన్నీ పాజిటివ్ ఫ్యాక్టర్సేనండి. అలాగే స్పోర్ట్స్ సిటీ, మిగతా అనౌన్స్మెంట్స్, ట్విన్ టవర్స్ అని అనౌన్స్ చేశారు, ఇవన్నీ మీకు తెలిసిందే. సో ఫోర్త్ సిటీ జర్నీ ఎలా ఉందంటే అసలు ఏ ట్రస్ట్ లేని దగ్గర నుంచి ఇప్పుడు పీపుల్స్ మైండ్లో yes fourth city is possible అనే ఒక సైన్ అయితే ఇవ్వగలుగుతుంది. ఇన్వెస్టర్స్ ట్రస్ట్ చేస్తున్నారు, ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఫోర్త్ సిటీకి వెరీ నియర్ ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఈ 1-2 మంత్సే మీకు అవకాశం ఉంటుంది. సో realinvestors, serious investors ఉంటే ఇప్పటి నుంచే మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీ ప్లాట్ బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఆ షార్ట్ అవుట్ చేసిన వెంచర్స్ ఇన్ఫర్మేషన్ కావాలంటే you can definitely call me అండి. నా నెంబర్ వచ్చి 9133728888. అలాగే ఫోర్త్ సిటీ గురించి మీకు ఎలాంటి అనుమానాలు ఉన్నా you can call me, నేను మీ డౌట్స్ అన్నిటికీ ఆన్సర్ చేస్తాను. బట్ ఈ ఫోర్త్ సిటీలో ఏ ప్రైస్లో ఎంటర్ అవ్వాలనేది ఇంపార్టెంట్. హయ్యర్ ప్రైస్లో అయితే ఎంటర్ అవ్వద్దు, ఒక ఎంట్రీ పాయింట్ పెట్టుకోండి. నేను కాల్ చేసినప్పుడు నేను చెప్తాను. అంతకు మించి అయితే better not to go. So anyway, thank you అండి అండ్ హ్యాపీ ఇన్వెస్టింగ్.